గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు చంద్ర. నేను రైల్వేలో స్టేషన్ మాస్టర్గా వర్క్ చేస్తున్నానండి. RRB JE notification release అయిందండి. గతంలో ఆర్ఆర్బి ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ మరియు R R B N T P C under graduate notification release అయ్యాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను మీకు వీడియోస్ రూపంలో తెలియజేశాను. ఈసారి ఆర్ఆర్బి జేఈ రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది పోస్టులు అండి ఈ నోటిఫికేషన్లో భాగంగా భర్తీ చేయనుంది. సో ఫస్ట్ ఎవరైతే మీకు డిప్లొమా కానీ లేదా ఇంజనీరింగ్ కానీ చేసుంటారో వారు రైల్వేస్లో జేఈ జూనియర్ ఇంజనీర్స్ని లెవెల్ సిక్స్ ఇది లెవెల్ సిక్స్ విభాగంలో ఈజీగా మీరు జాబ్ అనేది కొట్టచ్చండి. కొంచెం కష్టపడితే చాలు, ఈజీగా కొట్టచ్చు అనమాట. సో ఫస్ట్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అనేది కంప్లీట్గా నేను తెలియజేస్తాను. ఫస్ట్ ఏజ్ ఏజ్ ఎంత ఉండాలి? ఏజ్ ఎంత ఉండాలంటే eighteen to thirty three years ఉండాలండి. అది కొన్ని ర- విభాగాల వారికి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. B O B C non creamy layer వారికి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వారికి వారికి ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటుందన్నమాట. సో ఏజ్ అనేది మీకు క్లియర్గా మీకు డౌట్ లేదనమాట ఇప్పుడు ఏజ్లో. Next education qualification. Education qualification ఏముండాలి? ఇక్కడే కొంచెం చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో నేను చెప్పాను కదా, జేఈ జూనియర్ ఇంజనీర్ పోస్టులు అనేటివి నాలుగు కేటగిరీలో భర్తీ చేస్తారండి. ఒకటి ఎలక్ట్రికల్, రెండు మెకానికల్, మూడు ఎస్ఎన్టీ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్, నాలుగు సివిల్ అనమాట. ఈ నాలుగు విభాగాల్లో మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను ఒక్కో విభాగానికి సంబంధించి ఏ ఏ స్ట్రీమ్స్లో డిప్లొమా కానీ లేదా ఇంజనీరింగ్ కానీ ఉంటే వాటికి ఎలిజిబుల్ అవుతామండి. ఒక్క సెకండ్ అండి. సో ఫస్ట్ వచ్చి మనకి మెకానికల్ విభాగంలో జేఈ పోస్ట్ కావాలి. ఏం ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే ఫస్ట్ నేను చెప్పే స్ట్రీమ్స్లో డిప్లొమా కానీ లేదా మీకు ఇంజనీరింగ్ కానీ ఉండాలి. First mechanical engineering, production engineering, automobile engineering or manufacturing engineering లేదా మెకట్రానిక్స్ ఇంజనీరింగ్ లేదా ఇండస్ ఇంజనీర్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ లేదా మెక్ మెషిన్ ఇంజనీరింగ్ లేదా టూల్స్ అండ్ మెషిన్ ఇంజనీరింగ్ లేదా tools and die making engineering లేదా నేను చెప్పిన ఈ స్ట్రీమ్స్లో మీరు కాంబినేషన్గా ఏదైనా డిప్లొమా కానీ లేదా ఇంజనీరింగ్ కానీ ఉంటే మెకానికల్ విభాగంలో జేఈ ఉద్యోగానికి మీరు ఎలిజిబుల్ అండి. నెక్స్ట్ ఎలక్ట్రికల్ విభాగంలో జేఈ ఉద్యోగం ఏం కావాలంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉండాలండి. లేదా ఈ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మీరు ఏదైనా సబ్జెక్ట్గా కలిగి ఉండి డిప్లొమా కానీ లేదా ఇంజనీరింగ్ కలిగి ఉంటే ఎలక్ట్రికల్ విభాగంలో జూనియర్ ఇంజనీరింగ్ మీరు eligible. Next signal and telecommunication ఇంజనీరింగ్లో ఏ ఏ స్ట్రీమ్స్లో డిప్లొమా కానీ లేదా ఇంజనీరింగ్ కానీ కలిగి ఉండాలంటే electronics engineering or instrumentation and control engineering or communication engineering or commu computer science and engineering or computer engineering or computer science or information technology లేదా ఈ కాంబినేషన్లో ఏదైనా ఒక స్ట్రీమ్ ఒక సబ్జెక్ట్లో మీరు డిప్లొమా లేదా బీటెక్ కలిగి ఉంటే మీరు ఎస్ఎన్టీ విభాగంలో జేఈ ఉద్యోగానికి మీరు ఎలిజిబుల్ అండి. తర్వాత సివిల్ విభాగంలో సివిల్ ఇంజనీరింగ్ లేదా సివిల్ ఇంజనీరింగ్ ఏదైనా సబ్జెక్ట్ కలిగి మీరు డిప్లొమా కానీ లేదా ఇంజనీరింగ్ కలిగి ఉంటే సివిల్ విభాగంలో జేఈ ఉద్యోగానికి మీరు ఎలిజిబుల్. లేదా బీఎస్సీ ఇన్ సివిల్ కలిగి ఉంటే మీరు ఎలిజిబులే అనమాట. ఓకేనా?
సో మీకు ఎడ్యు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీకు క్లియర్గా అర్థమైపోయింది. ఫోర్ కేటగిరీస్లో మీరు డిప్లొమా కానీ లేదా ఇంజనీరింగ్ కలిగి ఉండాలి. ఒక్కొక్క స్ట్రీమ్స్లో నేను చెప్పా కదా వేటి వేటిలో కలిగి ఉండాలని. మీకు ఇంకా కావాలి డీటెయిల్గా కావాలంటే నోటిఫికేషన్లో ఉంది, క్లారిటీగా చూడండి ఒకసారి. Next examination fee. Examination fee ఎంత ఉండాలి, ఎంత ఉంటుంది? ఎగ్జామినేషన్ ఫీజు వచ్చి మనకి అన్రిజర్వ్డ్ అండ్ బీసీ క్యాండిడేట్స్కి five hundred rupees, S C S T క్యాండిడేట్స్కి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఓకేనా? మీరు ఈబీసీ అంటే ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్, నేను చెప్పింది ఈడబ్ల్యూఎస్ కాదు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ కాదు, ఈబీసీ వారికి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మీరు కానీ fifty thousand rupees income certificate produce చేస్తే మీరు ఈబీసీ కిందకు వస్తారు. ఓకే, ఎగ్జామినేషన్ ఫీజు అయిపోయింది. తర్వాత నెక్స్ట్ మెయిన్ ఏ విధంగా అప్లై చేయాలి? మీకు ఆర్ఆర్బీ వెబ్సైట్లో ఏదైనా ఆర్ఆర్బీ చెన్నై కానీ సికింద్రాబాద్ కానీ మనకి చాలా ఆర్ఆర్బీ వెబ్సైట్స్ ఉన్నాయి. ఒక్క జోన్ కింద ఒక్క బోర్డుకి మీరు అప్లై చేయాలి. మీరు చూసుకోండి వేకెన్సీస్, మీరు ఏ ఏరియాకి వర్క్ చేద్దాం అనుకుంటున్నారో దానికి సంబంధించి ఆ బోర్డుకి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? Next examination procedure. Examination procedure అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడే మనకి. దీంతో రెండు సిబిటీలు ఉంటాయి, రెండు స్టేజెస్ ఉంటాయి, రెండు స్టేజెస్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. First first one first C B T. కం సిబిటీ అంటే computer based test. Second C B T. ఆ తర్వాత ఫస్ట్ సిబిటీలో వన్ is to fifteen రేషియోలో తీస్తారండి సెకండ్ సిబిటీకి. ఫస్ట్ సిబిటీలో క్వాలిఫై అయిన వాళ్ళని వన్ is to fifteen రేషియోలో సెకండ్ సిబిటీకి తీస్తారు. మీకు ఇంకో విషయం చెప్తాను చూడండి, ఎవరైతే ఫస్ట్ సిబిటీకి అటెండ్ అవుతారో వాళ్ళకి ఎగ్జ్ వీళ్ళకి అప్లికేషన్ ఫీజు అనేటివి మనకి రీఫండ్ చేస్తారండి. సో అన్రిజర్వ్డ్ అండ్ బీసీ వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది రీఫండ్ చేస్తారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ అనేది రీఫండ్ చేస్తారనమాట. సో ఎగ్జామినేషన్ ఫీ అంటే అప్లికేషన్ ఫీ కూడా మనకి రీఫండ్ ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి వారికి ఎగ్జామ్ రాయడానికి రైల్వే ఫ్రీగా జర్నీ కల్పిస్తుందండి. టికెట్ అనేది ఫ్రీ అనమాట. ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఫస్ట్ సిబిటీ రాయడానికి, అదేవిధంగా సెకండ్ సిబిటీ రాయడానికి మనకి రైల్వే అనేది ఫ్రీ జర్నీ ప్రొవైడ్ చేస్తుంది. సో ఇప్పుడు ఏమేం టాపిక్ ఉంటుంది, ఫస్ట్ సిబిటీలో ఏముంది, సెకండ్ సిబిటీలో ఏముంది, ఓకేనా? Just one second. So మనకి చూస్తే ఫస్ట్ సిబిటీ వచ్చి ninety minutes, hundred marks, each wrong ఆన్సర్కి one by three negative marks ఉంటుందండి. సో దీంట్లో మొత్తంగా నాలుగు టాపిక్స్ ఉన్నాయి. నేను చెప్పా కదా ninety minutes hundred marks. First mathematics, మ్యాథమెటిక్స్లో thirty marks, రీజనింగ్లో twenty five marks, general అవేర్నెస్లో fifteen marks, అదేవిధంగా జనరల్ సైన్స్ అన్నాడు ఇక్కడ, జనరల్ సైన్స్లో థర్టీ మార్క్స్. సో మొత్తం హండ్రెడ్ మార్క్స్కి నైంటీ మినిట్స్, ప్రతి రాంగ్ ఆన్సర్కి వన్ బై త్రీ నెగిటివ్ ఉంటుంది. దీంట్లో ఫస్ట్ సిబిటీలో క్వాలిఫై అయిన తర్వాత వన్ is to fifteen రేషియోలో సెకండ్ సిబిటీకి సెలెక్ట్ చేస్తారు. Second C B T one fifty marks ఉంటుందండి. టైం వచ్చి వన్ ట్వంటీ మినిట్స్. మళ్ళీ చెప్తున్నాను, one fifty marks one twenty minutes అనమాట. సో ఇక్కడ మనకి అన్ని ఎన్ని రకాలు ఉంటాయంటే ఐదు రకాల ఐదు విభాగాలు ఉంటాయండి. First general awareness fifteen marks, physics and chemistry fifteen marks, basic computer and application అది ten marks, basic environment and pollution ten marks, తర్వాత టెక్నికల్ ఎబిలిటీ అనమాట, అది మాత్రం హండ్రెడ్ మార్క్స్. టెక్నికల్ ఎబిలిటీ అంటే మీరు ఎంచుకున్న స్ట్రీమ్స్లో మీరు మెకానికల్ కానీ లేదా ఎలక్ట్రికల్ కానీ లేదా C science and signal and telecommunication కానీ లేదా సివిల్ కానీ మీరు ఎంచుకున్న విభాగంలో ఈ సెకండ్ సిబిటీలో దాంట్లో మాత్రం హండ్రెడ్ మార్క్స్కి క్వశ్చన్స్ అడుగుతారండి. సో ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్లో మనము నెగిటివ్ మార్క్, ఈచ్ రాంగ్ ఆన్సర్కి నెగిటివ్ మార్క్ ఉంటుంది. దీని సెకండ్ సిబిటీలో వచ్చిన మెరిట్ బేస్ ఆధారంగానే మనకి సెలక్షన్ లిస్ట్ ప్రిపేర్ చేస్తారనమాట. సో ఇదండి. ఇంకా దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్స్ ఉంటుంది. సో ఇదేం అంత పెద్ద కష్టం కాదండి. టెక్నికల్ సిలబస్ కూడా చాలా మోడరేట్గానే అడుగుతారు, ఎందుకంటే డిప్లొమా రేంజే అనమాట. మళ్ళీ నేను చెప్తున్నాను, డిప్లొమా రేంజే, ఎందుకంటే క్వాలిఫికేషన్ డిప్లొమా ఉంటే కూడా సరిపోతుంది. డిప్లొమా రేంజే, మీరు కొంచెం కష్టపడితే జాబ్ చాలా ఈజీగా సాధించవచ్చు అనమాట. సో రైల్వేలో ఇది సెంట్రల్ గవర్నమెంట్లో మనకి లెవెల్ సిక్స్ పోస్ట్ అనమాట. సో ఈజీగా కొంచెం కష్టపడితే ఈజీగా సాధించనమాట సాధించవచ్చు అనమాట. సో జనరల్ అవేర్నెస్కి సంబంధించి కానీ, మ్యాథమెటిక్స్ రీజనింగ్ కానీ, కంప్యూటర్ అప్లికేషన్స్ కానీ, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ అండ్ పొల్యూషన్ కంట్రోలింగ్ కానీ నేను ఈజీగా దీని దానికి సంబంధించి కొన్ని వీడియోస్ చేస్తానండి. సో ఎవరైతే డిప్లొమా కానీ లేదా ఇంజనీరింగ్ కానీ చేస్తున్నారో ఈ స్ట్రీమ్స్లో వారు ఎవరైతే రైల్వే ఉద్యోగాలను ఆశిస్తున్నారో ఈజీగా మీరు క్రాక్ చేయించండి. వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఒకసారి లైక్ చేస్తే ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైల్వే ఇన్ఫర్మేషన్ లేక ఇబ్బంది పడుతున్న వారికి వాళ్ళకి ఖచ్చితంగా చేరువ అవుతుందండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వాళ్ళకి చేరువ చేస్తానని ఆశిస్తున్నానండి. Thank you.